KBR news కి స్వాగతం.
జాతీయ న్యాయ సేవల సంస్థ రూపొందించిన పేదరిక ఉపశమనం పరిష్కార పద్ధతులు అనే అంశంపై స్థానిక ఎంపీడీఓ సమావేశ మందిరంలో శృంగవరపుకోట జూనియర్ సివిల్ జడ్జ్ మరియు మండల న్యాయ సేవా కమిటీ చైర్మన్ బి కనకలక్ష్మి అధ్యక్షతన న్యాయ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సును ఉద్దేశించి న్యాయమూర్తి మాట్లాడుతూ, ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు ఎవరికైనా అర్హత ఉండి రాకపోయినా లేదా వచ్చే విధానంలో జాప్యం ఉన్నట్లయినా తగు పరిష్కార వేదికగా మండల న్యాయ సేవా కమిటీ శృంగవరపుకోట పనిచేస్తుందని సూచించారు.
ప్రజలకు అవగాహన కల్పించడం ప్రధాన ఉద్దేశం. సాధారణంగా కోర్టులంటే భయం అనేది ప్రజల్లో బాగా ఇమిడిపోయింది. కోర్టుకు వెళ్ళామంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి, పిటిషన్స్ కావచ్చు, లేకపోతే సూట్స్ కావచ్చు, దావాలు కావచ్చు, దేనికైనా సరే డబ్బులు ఖర్చు అవుతుంది. కాబట్టి న్యాయాన్ని మనం పొందలేనటువంటి అపోహ, భ్రమ అనేది ప్రజల్లో బాగా నాటుకుపోయింది. ఈ అపోహను ముందు తొలగించడం కోసమని ఒక ప్రధాన ఉద్దేశంగా ఇటువంటి సమావేశాలు అనేవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు మనం వింటాం చాలాసార్లు ప్రజల వద్దకు పాలన అని. అదేవిధంగా ఈరోజు కోర్టు ఒక న్యాయస్థానం, గౌరవ న్యాయమూర్తి గారు స్వయంగా ప్రజలను ఉద్దేశించి ఏవైతే ప్రజలకు ఉపయోగపడతాయో అటువంటి చట్టాల గురించి అవగాహన కల్పించడం కోసము ఈ అందరి దగ్గరకు రావడం జరుగుతుంది. ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చేమని భయపడుతూ ఉంటారు. అలాంటి భయం ఏమీ లేదు. సైబర్ క్రైమ్స్ కావచ్చు, లేకపోతే కొంతమంది ఆడవాళ్ళు చాలా మంది చూస్తూ ఉంటాం, ఆఫీస్కి వస్తూ ఉంటారు, బ్యాంక్లో డబ్బులు పోతూ ఉంటాయి, ఎవరో డబ్బులు తీసేస్తారు, ఏదో ఓటీపీ వస్తుంది, పాస్ చేస్తారు, డబ్బులు పోతూ ఉంటాయి. ఇలాగా సైబర్ నేరాలకు సంబంధించి కానివ్వండి, గృహహింసకు సంబంధించి కానివ్వండి, లేదా ఇతరత్ర భూతగాదాలు కానివ్వండి, ఇలాగా లేదా ప్రజా సమస్యలు కూడా కావచ్చు. మనం ఈరోజు గమనిస్తున్నాం ఎస్కోట్లో ఏం జరుగుతుందో, మెయిన్ రోడ్డు దగ్గర ఎంత వాటర్ నిలబడిపోయిందో, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో. ఇలాంటి సమస్యలు మనము ఆ గౌరవ అధికారులకి ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాంటి సమస్యలు కూడా మీరు కోర్టుకు తీసుకుని రావచ్చు. వాటిపైన కూడా పరిష్కారం అయ్యే విధంగా ఆ అధికారులకు సూచనలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అందుకని ఏ సమస్యకైనా సరే, ఎటువంటి సమస్యకైనా సరే కేవలం దావాలు వేయడం ద్వారా డబ్బు ఖర్చుతో కాకుండా, ఎటువంటి పైసా ఖర్చు లేకుండా కూడా కేవలం ఒక పేపర్ పైన ఒక అప్లికేషన్ నింపి మండల సాధికారత న్యాయ సాధికారత సంస్థకు, న్యాయ సేవా సంస్థకు మనం ఇచ్చినట్లయితే, కమిటీకి ఇచ్చినట్లయితే దానిపైన వారు చర్చించి సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా న్యాయం అనేది జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.